Hi friends, welcome to my channel. ఇక రాజు రూప ఇద్దరి మొదటి రాత్రి ఆపడానికి శ్వేత ప్రతాప్ ఇంటికి రావడం, పింకీని అడ్డం పెట్టుకొని రాజు రూపల మొదటి రాత్రి జరిగితే ఖచ్చితంగా నీ వీడియోలు బయట పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది పింకీ, నువ్వే ఏదో ఒక రకంగా ఖచ్చితంగా మీ అక్క బావల మొదటి రాత్రిని ఆపేయాలి, అలా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను అని ఈ విధంగా అంటూ ఉండగా, సరే మీరేం చెప్తే అలానే చేస్తాను అని చెప్పి పింకీ భయపడిపోయి రాజు రూప ఇద్దరు కూడా జీవన్ అలాగే శ్వేతతో వెళ్ళిపోతానన్న పింకీని నిలదీయడంతో ఈ విధంగా అంటూ ఉంటుంది, మా మొదటి రాత్రి జరిగే వరకు మీ మొదటి రాత్రి జరగడానికి వీల్లేదు, అలా మీ మొదటి రాత్రి జరిగితే ఖచ్చితంగా నేను ఇంట్లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పడంతో రాజు రూపల మొదటి రాత్రిని అయితే పోస్ట్ పోన్ చేస్తారు. ఇక రాజు రూప ఇద్దరు కూడా సరే అని చెప్పేసి ఒప్పుకోవటం, తర్వాత అసలు జీవన్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు పింకీకి జీవన్కు పెళ్ళయిందా లేదా, హారతికి జీవన్కి మధ్య సంబంధం ఏంటి అని అన్నీ కూడా హారతి తీసి ఈలోపు డాక్టర్ గారు DNA reports వచ్చాయని తీసుకురావడం, DNA రిపోర్ట్స్లో హారతి బిడ్డకు తండ్రి జీవనే అని తెలియడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పింకీక ఏడ్చుకుంటూ మరి జరిగిందంతా కూడా చెప్తుందా, అసలు జీవన్ నా మెడలో తాళి కట్టేటప్పుడు నేను స్పృహలో లేనని, ఆయన తాళి కట్టిందే నేను చూడలేదన్న నిజాన్ని బయట పెడితే అసలు పింకీకి జీవన్కు పెళ్లి కాలేదని అందరికీ తెలిసిపోతుంది కాబట్టి జీవన్ మెడపట్టి బయటకు గట్టేస్తాడా ప్రతాప్? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు విజయాంబికతో, అక్క రాజు రూపల మొదటి రాత్రికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అనగానే, సరే తమ్ముడు నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను, పద దీపక్, ఇక కావాల్సిన అన్నీ కూడా పూలు పండ్లు అన్నీ కూడా తీసుకురా అనగానే సరే మమ్మీ అని చెప్పేసి దీపక్ అన్నీ కూడా తీసుకుని వస్తాడు. ఇక సుమచంద్ర ఇద్దరు కూడా వచ్చి ప్రతాప్తో మాట్లాడుతూ ఉంటారు. అన్నయ్య ఏం ఆలోచించావు అనగానే దేని గురించి చంద్ర అని అడుగుతూ ఉంటాడు ప్రతాప్. పింకీ గురించి అనగానే నేను అదే ఆలోచిస్తున్నాను, కానీ ఆ రోజు జీవన్ని తీసుకొచ్చినప్పుడు అసలు పింకీ ఏం చెప్పిందో విన్నావు కదా, పింకీ జీవన్ ఇద్దరు కూడా మేజర్స్, వాళ్ళు చెప్పినట్లే చెల్లుతుంది, అందుకే ఆలోచించాల్సి వస్తుంది అని ఈ విధంగా అంటూ నువ్వేమీ వాళ్ళిద్దరి గురించి ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ప్రతాపిక చంద్రకు భరోసా ఇస్తాడు. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా చాలా కష్టపడి రూమ్ అంతా కూడా డెకరేషన్ చేస్తూ ఉంటారు. దీపక్ ఇక రూమ్ డెకరేషన్ చేస్తూ, ఏంటి మమ్మీ నాకు ఈ పరిస్థితి, అసలు ఆ రోజు రాజుగాడితో రూపకి మొదటి రాత్రి జరగకూడదని తెలిసి ఉంటే ఇప్పటికీ రూపని సొంతం చేసుకునేవాడిని, ఇప్పుడు రాజు ఉండాల్సిన స్థానంలో ఈ మంచం మీద నేను ఉండేవాడిని అని ఈ విధంగా దీపక్ అంటూ ఉంటే, ఏంటో దీపక్ మనం ఏ పని చేద్దామన్నా అన్నీ కూడా మనకి బెడిసి కొడుతూనే ఉన్నాయి, సరేలే ఆలోచించి ఏదో ఒకటి చేద్దాం, సరే పద అని చెప్పేసి బయటకు వచ్చేస్తారు కదా.
ఇక బయటకు వచ్చిన తర్వాత కావాలనే ప్రతాప్ దగ్గర నటిస్తూ తమ్ముడు అంతా కూడా అరేంజ్ చేశాం అనగానే చాలా thanks అక్క అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక రూప అలాగే సుమ మందారం ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మగారు బాధపడకండి అని చెప్పేసి మందారం అంటూ ఉండగా రూప వచ్చి పిన్ని నువ్వు పింకీ గురించి ఏమీ ఆలోచించకు అనగానే ఆలోచించకుండా ఎలా ఉంటాను రూప, పింకీ ఇంట్లోనే ఉంటున్నా కన్నెత్తి చూడట్లేదు, అమ్మ అని పిలవట్లేదు, కనీసం మాట్లాడట్లేదు. అసలు ఆ పింకీని ఆ జీవన్ గాడు ఏం మాయ చేశాడో అర్థం కావట్లేదు అనగానే వెంటనే మేము చూసుకుంటామని చెప్తున్నాను కదా అని అంటూ ఉంటుంది రూప. వెంటనే మందారం రాజన్న అమ్మాయి గారు చూసుకుంటామని చెప్తున్నారు కదమ్మా, మీరేమీ బాధపడద్దు అని అంటూ ఉండగా అప్పుడే రాజు వచ్చి అవునమ్మా 2 రోజులు టైం ఇవ్వండి, ఖచ్చితంగా చిన్నమ్మగారు మేము ఎలాగైనా ఆ జీవన్ పింకీని ఎలా ట్రాప్ చేశాడో కనుక్కొని నిజాన్ని బయట పెడతాం, మీరు బాధపడద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే శ్వేత ఇక కావాలనే అన్నయ్య అన్నయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. అందరూ శ్వేతను చూసి షాక్ అయిపోతారు. కరెక్ట్ టైంకి వచ్చింది మమ్మీ అని చెప్పి దీపక్ అంటూ ఉంటాడు. ఆయన ఏంటన్నయ్య ఇంత సడన్గా పెళ్లి చేసుకున్నావు, ఇంతకు మా వదిన ఎక్కడా అని చెప్పేసి వెంటనే ఇక పింకీ దగ్గరికి వెళ్ళి హాయ్ వదిన అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అయినా ఏంటన్నయ్య నువ్వు ఇంట్లో ఒక్క మాట చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు, అయినా పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండాల్సిన అవసరం నీకేమొచ్చింది అయినా అని ఈ విధంగా అంటూ ఉండగా అందరూ ఏదో సంతోషంలో ఉన్నట్టున్నారు. సరే అన్నయ్య పద మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి జీవన్ చేయి పట్టుకొని శ్వేత బయటకు తీసుకుని వెళ్తుంది. వెంటనే అమ్మ రూప రాజు వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పి ప్రతాప్ అనగానే నేను రెడీ చేస్తాను తమ్ముడు అని చెప్పేసి దీపక్ కూడా రాజుని అలాగే విజయాంబిక రూపని తీసుకెళ్ళి రెడీ చేసి కిందికి తీసుకుని వస్తారు. ఈలోపు పింకీకి నోరు పోయాల్సినవన్నీ కూడా నోరు పోస్తూ ఉంటారు. వెంటనే ఇక ఏంటన్నయ్య ఇదంతా, ఆ రాజుకి రూపకి మొదటి రాత్రి జరగడం ఏంటి అంటే అసలు రాజుకి రూపకి ఇంతవరకు మొదటి రాత్రి జరగలేదు అంటే వాళ్ళు ఖచ్చితంగా నన్ను మోసం చేశారనే కదా. ఆ రోజు పీటల వరకు వచ్చిన పెళ్ళి ఆ రూప వల్ల ఆగిపోయింది. రూప గర్భవతి అని నాటకం ఆడి పెళ్ళి ఆగిపోయేలా చేసింది. ఇంత చేసిన రూపను అస్సలు వదిలిపెట్టను, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఈ మొదటి రాత్రి ఆగేలా చేస్తాను అనగానే నీకు కావాల్సినంత సాయం నేను చేస్తాను, అలాగే పింకీ కూడా చేస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటాడు జీవన్. ఇక అనుకున్న ప్లాన్ ప్రకారం శ్వేత కావాలని పింకీని అడ్డం పెట్టుకొని రాజు రూపల మొదటి రాత్రిని ఆపాలని చూస్తూ ఉంటుంది కదా. ఇకపోతే రాజురూప ఇద్దరు కూడా రెడీ చేసి విజయాంబిక తీసుకుని వస్తుంది. ప్రతాప్ ఇక రాజురూపను చూసి మురిసిపోతూ ఉంటాడు. వెంటనే రాజురూప ఇద్దరు కూడా తమ్ముడి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అనగానే సుపుత్ర ప్రాప్తిరస్తు అని చెప్పి ప్రతాప్ ఇద్దరిని కూడా దీవిస్తాడు. దూరం నుంచి చూస్తున్న శ్వేత అలాగే జీవన్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే రాజురూప ఇద్దరిని కూడా లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది విజయాంబిక. గదిలోకి పంపించి డోర్ వేసి బయటకు వచ్చేస్తారు. రూప రాజుకి పాలని గ్లాస్తో ఇవ్వగానే రాజు కూడా గ్లాస్లో పాలు తాగి కొన్ని రూపకిస్తాడు. ఇద్దరు కూడా పాలు తాగిన తర్వాత అమ్మాయి గారు చాలా thanks అని అంటూ ఉంటే, దేనికి రాజు ఇలా టైం గడవడానిక ఇలా ఇంత రూమ్ డెకరేషన్ చేసింది అని చెప్పేసి అంటూ ఉంటే రూప రాజుకు దగ్గరగా రావడంతో అప్పుడే శ్వేత పరిగెత్తుకుంటూ వచ్చి అరే అన్నయ్య ఎక్కడ్రా ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటుంది. ఎక్కడున్నావురా ముందు బయటికి రా అనగానే రాజు రూప శ్వేత అరవడంతో బయటకు వచ్చేస్తారు. విజయాంబిక దీపక్ అలాగే ప్రతాప్ అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఏంట్రా అన్నయ్య నాకు ఈ ఇంట్లో కొంచెమన్నా వాల్యూ లేదు, అయినా నువ్వెందుకు ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, త్వరగా బట్టలు సర్దుకొని రా, మన ఇంటికి వెళ్ళిపోదాం, నీకు అమ్మా నాన్న ఉన్నారు, నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుని నీ చెల్లెలు ఉంది, అయినా నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటున్నావు అనగానే ఇప్పుడు నా మర్యాదలకు ఏం తక్కువైంది శ్వేత అనగానే నేను వచ్చి ఇంతసేపు అవుతుంది, కనీసం ఒక్క మంచినీళ్ళ గ్లాస్ కూడా నా ముఖాన్ని కొట్టలేదు, ఇంకా నీకెంత మర్యాద ఇస్తున్నారో నాకు అర్థమవుతుంది, ముందు రా అనగానే సరే వస్తాను శ్వేత అని చెప్పేసి అంటూ లోపలికి వెళ్తుంటే అదేంటి వస్తానని లోపలికి వెళ్తున్నావు ఏంటి అన్నయ్య అనగానే ఇంతకు ముందంటే నేను ఒక్కడిని, ఇప్పుడు ఇద్దరం కదా, పింకీని కూడా తీసుకొని వస్తాను అనగానే ప్రతాప్ అలాగే సుమా చంద్ర రాజు రూపం అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక పింకీ కూడా బయటకు వస్తుంది. చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ వెళ్ళొద్దమ్మా వెళ్ళొద్దు, నువ్వు మేము లేకుండా ఉండలేవు అని ఈ విధంగా లేదు నాన్న నేను వెళ్ళే తీరుతాను, నా భర్త ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. రాజు రూప ఇద్దరు కూడా పింకీని లోపలికి తీసుకువెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే మీ మొదటి రాత్రి జరగకుండా ఉండాలి, ఖచ్చితంగా నేను ఇక్కడే ఉంటాను అని అనడంతో రాజు రూప ఇద్దరు కూడా సరే అని చెప్పేసి పింకీ ఉండడం కోసం ఒప్పుకుంటారు. జీవన్ అలాగే శ్వేత ఇదంతా కలిసి చేస్తున్న డ్రామా అని రాజురూపకి తెలుసు. ఆ పింకీకి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళిద్దరూ మొదటి రాత్రి జరగకుండా ఆగిపోవడంతో ఇక శ్వేత సంతోషపడుతూ ఉంటుంది. పింకీని అడ్డం పెట్టుకొని జీవన్ శ్వేత బాగానే కవర్ చేశారు. కానీ ఇకపోతే డాక్టర్ DNA reports ఇచ్చిన తర్వాత DNA రిపోర్ట్స్లో హారతి బిడ్డకు జీవన్ తండ్రి అని తెలిస్తే ఒకవేళ జీవన్ పరిస్థితి ఏంటి?